నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఒప్పందానికి పొగ, తేమ పేరుతో కొర్రీలు, పొగాకు రైతుల ఆందోళన. పొగాకు సాగు చేస్తే మంచి ధర ఇస్తామని కంపెనీలు నమ్మించాయి. వాతావరణ పరిస్థితులను తట్టుకుని రైతులు పంటను కాపాడారు. చేతికొచ్చింది. కొనుగోలుకు వెళ్తే కొర్రీలు పెడుతున్నారు. తేమ పేరుతో పొగ పెడుతున్నారు. రైతులకు అనువుగా లేని దూర ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. అష్టకష్టాలు పడి అక్కడికి బేళ్లను తీసుకెళ్తే ధరలు తగ్గించేస్తున్నారు. కొన్ని బేళ్లను కొని మిగిలినవి వెనక్కి పంపిస్తున్నారు. వాటిని విక్రయించేందుకు మళ్లీ టోకెన్ వచ్చే వరకు వేచి ఉండాల్సి వస్తోందని రైతులు వాపోతున్నారు. అమాంతం పెరిగిన సాగు. గతేడాది కంపెనీలు క్వింటా పొగాకుకు 15,000 వరకు చెల్లించాయి. బయట 20,000 వరకు ధర పలికింది. ఈ ఏడాది క్వింటా 18,000 ఉంటుందన్న ఆశతో చాలామంది దీనిని సాగు చేశారు. ఈ ఏడాది అన్నదాతల ఉత్సాహాన్ని చూసి పలు కంపెనీలు విత్తనం ఇచ్చి ప్రోత్సహించాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో గతేడాది కంటే 40,000 ఎకరాలు అదనంగా సాగైంది. ఒక్క నందికొట్కూరు నియోజకవర్గంలోనే 10,000 ఎకరాల్లో పంట వేశారు. పొగాకు సాగు చేసిన వారిలో ఎక్కువ మంది కౌలు రైతులే ఉన్నారు. పొలం రకాన్ని బట్టి ఎకరాకు 10,000 నుంచి 18,000 వరకు కౌలు చెల్లించారు. కొర్రీలు పెట్టి కొసరంత కొని తేమ 8% ఉంటే క్వింటాకు 15,500 చెల్లించాలని కంపెనీలు నిర్ధారించాయి. ప్రస్తుతం పంట చేతికొచ్చింది. రకాన్ని బట్టి క్వింటా 12,000 నుంచి 15,500 వరకు ధర చెల్లిస్తున్నాయి. స్థానికంగా కొనుగోలు కేంద్రాలున్నా సరే కంపెనీలు చెప్పిన చోటే విక్రయించాలి. సుదూర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన కేంద్రాలకు వెళ్తే మొత్తం దిగుబడులు కొనకుండా కొర్రీలు పెడుతుండటంతో అన్నదాతలు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. నాణ్యత సరిగా లేదు, తేమ ఎక్కువగా ఉందంటూ కొర్రీలు పెడుతున్నారు. ఆకు పూర్తిగా ఎండిన తర్వాతే తీసుకురావాలని వెనక్కి పంపిస్తున్నారు. 13,000కు మించి ఇవ్వడం లేదని రైతులు వాపోతున్నారు. తేమ లేకుండా ఉన్న వాటికే టోకెన్ ఇస్తున్నారు. నమ్మకం లేక తక్కువ సాగు చేశా ఫక్కీరన్న. చౌట్కూరు, మిడుతూరు పంట సాగు చేస్తే మేమే కొంటామని కంపెనీ ప్రతినిధులు చెప్పారు. నేను బీడీలకు వచ్చే సూరు పొగాకును సాగు చేసుకున్నా. దీన్ని వ్యాపారి ఇంటి వద్దకొచ్చి కొంటారు. చుక్క బర్లీ పొగాకు వేస్తే బేళ్లు తయారు చేసుకుని కంపెనీ ఎక్కడికి చెబితే అక్కడికి తీసుకెళ్లాలి. ఈ కష్టాలన్నీ ఉంటాయనే నేను 2 ఎకరాల్లో మాత్రమే పంటను సాగు చేశా. దానిని విక్రయించేందుకు తీసుకొచ్చా. కిలో 134 రూపాయలు ధర వేశారు. అదే సూరు పొగాకు అయితే పుట్టి 40,000 వరకు ఉంది. ఎకరాకు 4 నుండి 5 పుట్లు అవుతుంది. శ్రమ కూడా ఉండదు.
కంపెనీ మాటలు వింటే రైతులకు నష్టమే మిగులుతోంది అని వాపోయారు. సాగు చేసిన రకాలు బర్లీ, సిగరెట్, VIN 5, VBH 3, రుస్ట్రికా, బీడీ, A119 రకాలతో పాటు నాగు పొగాకు మరికొన్ని చోట్ల ప్లూ క్యూడ్ వర్జీనియా. ఎకరాకు పెట్టుబడి 40,000 50,000. దిగుబడి ఎకరాకు 7 నుండి 12 క్వింటాళ్లు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.